ఇంత అద్రగానం ఏడ చూడలేదుల్లా. ఇప్పుడు మన ఇంట్లో ఎవరైనా వచ్చి మన సామాన్లు ఇలువైన వస్తువులు తీసుకుపోతామంటే ఊకుంటామా? వద్దంటాం. బలవంతంగా గుంజుకుపోవాలని చూస్తే అడ్డం పడతాం. గీ ముచ్చటలా తప్పెవరది? ఎవరని అడిగినా గుంజుకునేటోందే తప్పంటారు. కానీ ప్రజాపాలనలో మాత్రం ఉల్టా ఉంది. గుంజుకోనియకపోతే తప్పంట, కేసులు పెడతారంట.
ఇసంత రమ్మంటే ఇల్లంతా నాదే అన్నట్టే అయింది పాపం kodangal రైతులు జనాల పరిస్థితి. ఏదో మా ఊరోడు మాకు మంచి చేస్తాడని నమ్మినందుకు జనాలను పురాగా ముంచి భూములు ఇయ్యనందుకు కేసులు పెట్టి బెదిరిస్తున్న జమానా నడుస్తున్నది సీఎం సారు సొంత నియోజకవర్గంలో. ఫార్మసిటీ కోసం 5-6 ఊర్ల భూములు గుంజుకునేటందుకు రేవంత్ సారు సర్కారు ఇషారా చేసింది. అయితే మా పానం పోయినా సరే భూమి ఇడిచిపెట్టేదే లేదు, మా భూములు మాకే అని జనమంతా తిరగబడ్డరు. కలెక్టరు ఇంకా పెద్ద పెద్ద ఆఫీసర్లు అభిప్రాయ సేకరణకు వస్తే వాళ్ళను ఊళ్ళకెళ్ళి ఎల్లగొట్టిర్రు. సర్కారుకే ఎదురు తిరుగుతారా అని 16 మంది రైతులను అరెస్టు చేసి చేతులకు బేడీలేసి రిమాండ్ కు తీసుకుపోయిర్రు. భూములు గుంజుకుంటుంటే సప్పుడేక ఉన్నోళ్ళు మంచోళ్ళు, అట్లెట్లా అని ఎదురు తిరిగితే నిందితులు అల్లరి మూకలు అని పేరు పెట్టి కేసులు రాసి బేడీలేసి జైలుకు తీసుకుపోతారు. వాళ్ళను రెచ్చగొట్టిండని kodangal మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి సారును సుతం అరెస్టు చేసిర్రు. 14 రోజులు రిమాండ్ కు రాసిర్రు. కారు పాటోళ్లే కలెక్టర్ని కొట్టియనికే కుట్ర చేసిర్రని లేని బదనాం లేపుతున్నారు. అసలు నిజానికి చెప్పాలంటే ఆఫీసర్లను గెదిమిన దాంట్లో అన్ని పార్టోళ్లు ఉన్నారు. పార్టీల లెక్కలు రాకుండా భూములు పోతున్నాయన్న బాధతోటి ఆవేశంతో వచ్చిర్రు వాళ్ళందరూ. అయితే షెయి పార్టీ సర్కారు మాత్రం కారు పార్టోళ్లనే టార్గెట్ చేసి కేసులు పెట్టింది అని అంటున్నారు జనాలు. ఇది ఇట్లుంటే ఇప్పటిదాకా ఏ మంత్రి గాని షేపాటి ఎమ్మెల్యే గాని లగచర్ల మొకాన పోలేదు. కానీ రేవంత్ సారోళ్ళ అన్న తిరుపతి రెడ్డి మాత్రం చక్కగా కలెక్టర్ ఆఫీసులకే పోయిండు. తిరుపతి రెడ్డి వస్తున్న ముచ్చట తెలుసుకొని ఏకంగా కలెక్టరే బయటకొచ్చి మరీ ఎదుర్కొన్నాడు. ఫార్మాసిటీకి అడ్డం వస్తే ఊకునేదే లేదు, ఎవరైనా సరే పోలీసులు అరెస్ట్ చేస్తారు అని మాట్లాడిండు రేవంత్ సారోళ్ళ అన్న తిరుపతి రెడ్డి. అయితే అరెస్ట్ చేస్తారని చెప్పనీకే, ఫార్మాసిటీ అడ్డం వస్తే ఊకోమని చెప్పనీకే గీన ఎవరు అనేది ఇప్పుడు జనాలు అడుగుతున్న ప్రశ్న. kodangalకి ఎమ్మెల్యే కాదు, సర్కార్లో ఒక మంత్రి కాదు, అసలు సర్కార్కు ప్రతినిధే కాదు, గీన ఎవరు వచ్చి ఇట్లా మాట్లాడనీకే అని అడుగుతున్నారు జనాలు. ముఖ్యమంత్రికి అన్న ఆయంత మాత్రాన ఆయననే ముఖ్యమంత్రి అనుకుంటున్నారా ఏంది, లేకపోతే kodangalకి ఆయన ఏమన్నా షాడో ఎమ్మెల్యేనా అని మాట్లాడుకుంటున్నారు. అప్పట్లో గీ తిరుపతి రెడ్డే ఓ రైతుకు ఫోన్ చేసి ఫార్మాసిటీకి భూమి ఏనని అడ్డం పడుతున్నావట, ఏమనుకుంటున్నావు, అడిగినప్పుడు ఇయ్యాలే, లేకపోతే అన్ని తీసుకుంటామని బెదిరించిన ఫోన్ కాల్ రికార్డింగ్ ఇప్పుడు సోషల్ మీడియాలో లెస్స తిరుగుతున్నది. ఏందో ఏమో పోర్రి, ఇయ్యాల రేపు ఇంట్లో ఒకళ్ళ చేతిలో అధికారం ఉంటే ఇంటోళ్ళందరూ ముఖ్యమంత్రి ఎమ్మెల్యే లెక్కనే అధికారం చెలాయిస్తున్నారు. అదిరిచినోనిది బెదిరించినోనిదే రాజ్యమైపోయింది అని మాట్లాడుకుంటున్నారు ఊర్లల్లో పబ్లిక్.